రోమాపత్రికలో ఎనిమిదవ అధ్యాయములో రోమాపత్రిక నుండి మనము ధ్యానములను మనం చేసుకొనుచున్నాము. మన అంశం ఏమిటంటే సేవకులకు దేవునికి మధ్య ఉన్న సంబంధము, అది అంశము. అటు బైబిల్లోను మరియు క్రైస్తవ చరిత్రలోను అనేక మంది ఆ అద్భుతమైనటువంటి సేవకులు దేవునితో వారు ఆ కలిగి ఉన్నటువంటి ఆ సంబంధము, వాక్యానుసారమైనటువంటి సంబంధము వలన వారు వ్యక్తిగతముగా ఆత్మీయంగా వారు స్థిరపరచబడ్డారు మరియు అనేకులను ప్రభావితము చేయగలిగారు. కనుక మన జీవితము దేవునితో ఉన్నటువంటి ఆ సంబంధాన్ని మనం వాక్యానుసారంగా ఉంచుకోవాలని ఆ వాక్యం ద్వారా మనము హెచ్చరించబడుతున్నాం. ఎనిమిదవ అధ్యాయము రోమాపత్రిక ఇరవై ఆరో వచనము. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఎలైనగా మనం యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచు విజ్ఞాపనము చేయుచున్నాడు. సేవకులు దేవునికి మధ్య ఉన్న సంబంధంలో సేవకులు ప్రార్థన చేస్తారు. అది మనకందరికి తెలుసు. వింటున్నటువంటి నీవు కూడా ప్రార్థన చేస్తాం, విజ్ఞాపన ప్రార్థనలు చేస్తాం. అయితే ఈ ప్రార్థనలో ఒక లోతైనటువంటి మాట, అది మనము మర్చిపోయే అవకాశం ఎక్కువగా ఉన్నది. అదేమిటంటే పౌలు గారు ఎప్పుడైనా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన మనసులో ఏంటంటే, నేను బలహీనుడను. ఎట్లా బలహీనుడు అంటే, దేవాతి దేవుడు, అనంత జ్ఞాని, సర్వశక్తిమంతుడు, సర్వసృష్టికర్త నా యొక్క ప్రార్థనను ఆయన ఆయనకు సరిపోదు. అంటే మన ప్రార్థన, మన మాటలు, మన నో నోట్ల నుంచి వచ్చినటువంటి విజ్ఞాపన ప్రార్థనలన్నీ కూడా ఆ ఎందుకంటే మనం శరీరంలో ఉన్నాము, ఈ లోకంలో ఉన్నాము, అపవాది ఏలుతున్నటువంటి లోకంలో మనం ఉన్నాము కాబట్టి ఇవన్నీ కంటామినేటెడ్గా అనపడుతుంది. వినడానికి మన ప్రార్థనలు ఇతరులకు మంచిగా కనపడతాయి, కానీ అది దేవుని యొక్క స్టాండర్డ్స్కి చేర చేరుకునేటటువంటి స్థాయి దానికి ఉండదు, ఆ ప్రార్థనలకు ఉండదు. అందుకనే అక్కడ లోతైనటువంటి ఒక మాట ఏంటంటే, ఆత్మదేవుడు మన బలహీనతను చూచి ఆ ఆత్మదేవుడు మన యొక్క మూలుగులను, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు. మన పక్షమున ఇంకొకరు ప్రార్థన చేయుట. హల్లెలూయా. అంటే మరి ఇప్పుడు మనం ప్రార్థన చేయనవసరం లేదా? కాదు. ఆ ఆత్మనే, ఆ ఆత్మదేవుడే మనల్ని ప్రార్థన చేయడానికి ప్రేరేపిస్తాడు. ఎట్లా ప్రేరేపిస్తాడంటే, ఒక మనిషి వాక్యానుసారంగా ఏ విధముగా ప్రార్థన చేయవలనో ఆత్మదేవుడు మనల్ని ప్రేరేపిస్తాడు వాక్యానుసారంగా. మొట్టమొదటగా యోహాను సువార్తలో పదహారు ఎనిమిది ప్రకారం మొట్టమొదటగా, అయ్యా నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఆ అరవై ఆరు పద్దెనిమిదవ వచనంలో కీర్తనల గ్రంథంలో నువ్వు ప్రార్థన చేస్తున్నావు, మరి నీ హృదయం ఎట్లా ఉంది అని ఆత్మదేవుడు మనకు ప్రార్థన చేయక మునుపు ఆ విషయాన్ని మనకు గుర్తు చేస్తాడు. నేనేంటి, నేను ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా? ఆ విషయాన్ని గుర్తు చేసి పశ్చాత్తాపము కలిగించేవాడు, మనల్ని పాపములను ఒప్పింప చేయువాడు, మరియు ప్రార్థనలో మనకు విశ్వాసమును పుట్టించువాడు ఆత్మదేవుడు. హల్లెలూయా. ఇది ఇప్పుడు సేవకులకు దేవునికి మధ్య ఉన్న సంబంధంలో పౌలు గారు ఏమంటున్నాడంటే, మనము అంటే నేను, నీవు, మనము దేవునికి ఎట్లా ప్రార్థన చేయాలో మనకు తెలియదు అంటాడు ఆయన. చాలా మంది, కొంతమంది కొత్తగా క్రీస్తుని అంగీకరిస్తున్నటువంటి వారు, ఆ వాళ్ళు వచ్చి, పాస్టర్ గారు నాకు ప్రార్థన ఎట్లా చేయాలో నాకు తెలియదు అని అంటాను. రాసి అండి ప్రార్థన అంటుంటారు ప్రారంభం. అప్పుడు మనం ఏమనుకుంటాం, వాళ్ళకి తెలీదు మనకు తెలుసు అనుకుంటాం. కానీ ఇప్పుడు వాక్యం మనం ఏం చేస్తున్నామంటే మనకు కూడా తెలియదు, యుక్తముగా ఎట్లా చేయాలనో మనకు మనకు తెలియదు, కానీ ఆత్మ సహాయము ద్వారా ఇవన్నీ జరుగును. ఆత్మ సహాయము ద్వారా ప్రార్థనలు చేయాలి. ఇప్పుడు నా ప్రార్థన దేవుడు వింటున్నాడు అంటే ఇది నా అనే దానికంటే వెనుక ఆత్మదేవుడు మన తరపున విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. క్రింది వచనాల్లో కూడా మనం చూస్తాము, యేసు క్రీస్తు కూడా మన కొరకు ఆ విజ్ఞాపన ప్రార్థన ఆయన చేస్తూ ఉన్నాడు.
ఉమ్, ముప్పై నాలుగో వచనం చూడండి. శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే. మన కొరకు విజ్ఞాపన, మన కొరకు అంటే సేవకుడు, అంటే విశ్వాసులు. మన కొరకు ఎవరు ప్రార్థన చేస్తున్నారంటే ఆత్మదేవుడు. మన కొరకు ఎవరు ప్రార్థన చేస్తున్నారు, విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నారు అంటే యేసుక్రీస్తు. మరి ఇద్దరు వేరు వేరా? కాదు, ఒక్కటే. ఆత్మదేవుడన్నా ఒక్కటే, తండ్రి అయిన దేవుడన్నా ఒక్కటే, యేసుక్రీస్తు అన్నా ఒక్కటే. ఇప్పుడు అది మనం సిద్ధాంతము మనము నేర్చుకోవడం లేదు. కానీ సేవకులు ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు అదేదో మనము దేవుడు మనకు ఒక శక్తినిచ్చినట్టు మనమే ఇంక మనం ప్రార్థన చేసే దేవుడు తప్పకుండా వింటాడన్నట్లుగా కాకుండా, ప్రభా మన తరపున మన బలహీనతను చూచి ఆయన మన కొరకు విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. ఆ ఆత్మదేవుడు ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ప్రార్థనను దేవునికి చేరవేస్తాడు. అంటే మన యొక్క ఆ సిద్ధపాటుతో కూడుకున్నటువంటి ప్రార్థనను ఆత్మదేవుడు తీసుకొని వెళ్ళి దేవునికి చేరవేస్తాడు చేరవేస్తాడు. It's not to do with the words. ఇది మనము మాట్లాడే భాషతో పని లేదు, స్వరముతో పని లేదు, ఆ దాన్ని ఎంతసేపు మనం ప్రార్థన చేస్తున్నామో దానితో పని లేదు. ఇవన్నీ ఆత్మదేవుడే మన తరపున ఆయన విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అందుకనే మనము రెండవ అధ్యాయం, మొదటి అధ్యాయము మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూస్తాము. ఒక స్త్రీ ప్రార్థన చేస్తుంది, కానీ మాటలు ఏం వినబడ్డం లేదు. మాటలు వినబడకుండా ప్రార్థన చేయొచ్చా? మాటలు వినబడకుండా నూటికి నూరు శాతం ప్రార్థన చేయొచ్చు. ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. కనుక ఈ విషయాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుని సహాయము ద్వారానే మన ప్రార్థనలు దేవునికి చే చేరుతాయి. ఇది సేవకుల యొక్క ప్రార్థనా జీవితం. పౌలు గారు సంఘాల కొరకు ప్రార్థన చేస్తున్నాడు, వ్యక్తుల కొరకు ప్రార్థన చేస్తున్నాడు, సేవకుల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. అయితే ఈ ప్రార్థన మనం ఏదో అతిశయించడానికి కాదు.
మనం ఏదో అతిశయించడానికి కాదు. కొంతమంది చెప్తుంటారు, మేము అందరి కొరకు ప్రార్థన చేస్తాము, దేశ దేశాల కొరకు ప్రార్థన చేస్తాము. చెయ్యండి, కానీ అది ఏదో మనది, మనం సాధించినటువంటిది కాదు. అది మనము ఒక బల సామర్థ్యం, మన సామర్థ్యం కాదు అది. ప్రార్థనలో అతిశయించుటకు వీలు లేదు, ఎందుకంటే చేసేది మనం కాదు కాబట్టి. ఆ ప్రార్థన చేయడానికి ఇచ్చినటువంటి మనస్సు ఆత్మదేవునిది, అటువంటి విశ్వాసము ఆత్మదేవునిది, అటువంటి ప పవిత్రమైనటువంటి పెదవులతో మనం ప్రార్థన చేయుట ఆత్మదేవుని కార్యము. మొత్తానికి దేవుడు మన ప్రార్థన విన్నాడంటే మనకు దేవునికి మధ్యలో ఆత్మదేవుడు ఆ ప్రార్థన తీసుకొని అక్కడ చేరవేస్తున్నాడు. ఈ పాఠం మనము నేర్చుకునవచ్చు, ఈ పాఠం మనము నేర్చుకునవచ్చు. తర్వాత ఇదే ఎనిమిదవ అధ్యాయములో ఇరవై ఎనిమిదవ వచనం చదువుదాము. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎరుగుదుము అన్నటువంటి మాటలో ప్లూరల్ అంటే నేను సేవకులు దేవునికి మధ్య ఉన్న సంబంధంలో పౌలు గారి యొక్క రోమపత్రికలో చాలా దగ్గరలో మనము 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 మనకు అంటే తనను సంఘముతో కలుపుకొని మాట్లాడుతున్నాడు. మనకందరికి ఒకటి తెలుసయ్యా, ఏం తెలుసు అంటే దేవుణ్ణి ప్రేమిస్తారు, ఎవరైతే ప్రేమిస్తారో ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని మా నాకు తెలుసు. దేవుని చిత్త ప్రకారమే కదా నన్ను పిలిచాడు దేవుడు. తొమ్మిదవ అధ్యాయంలోను అపోస్తుల కార్యముల గ్రంథంలోను చివరి అధ్యాయాలలో మనం చూస్తే దేవుని నిత్య ప్రణాళిక ప్రకారం దేవుడు నన్ను పిలిచాడు. నంబర్ వన్, పిలిచిన తర్వాత నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను కాబట్టి సమస్తమును సమకూడి జరుగుచున్నవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది మనకు అక్కడక్కడ వాగ్దానాలలో మనకు కనపడుతుంటది. దేవుని యొక్క వాగ్దానం, దేవుని ప్రేమించే వారికి ఆయన సంకల్ప చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. మనకు అన్ని సక్రమంగా, సంతోషంగా, సమాధానంగా జరుగుచున్నవి అంటే ఆ సేవకులు వారు పిలువబడినటువంటి ఆ సేవకులు దేవుణ్ణి ప్రేమించువారు, దేవునికి ఇష్టమైనటువంటి పనులు చేయువారు.
దేవునికి ఇష్టమైనటువంటి పనులు చేయువారు, దేవుణ్ణి ప్రేమించువారు, దేవునికి ఏది ఇష్టమో కనుక్కునేటటువంటి వారు. కనుక సేవకులు అనబడినటువంటి వారు పిలువబడినటువంటి యొక్క నిశ్చయతను కలిగి మరియు దేవుణ్ణి ప్రేమించు వారిగా ఇరవై రెండు ముప్పై ఏడు మత్తయి సువార్త ప్రకారం ప్రకారము హృదయమంతటి చేత సంపూర్ణ ఆత్మతో, బలముతో, హృదయముతో ఆయనను ప్రేమించుట, ఆయనను ప్రేమించుట, ఆయన సన్నిధిలో ఉండడానికి కోరుకొనుట. ఈ సేవకులు శ్రమల గుండా వెళ్తున్నారు, దేవుని స్తుతిస్తున్నారు. అబ్బా, అన్ని నువ్వు సమకూడి జరిగిస్తున్నావు అంటే ప్రభా నీ చిత్త ప్రకారము అన్ని క్రమముగానే జరుగుచున్నాయి. దేవునికి స్తోత్రం. ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటి నుండి చదువుదాము. ముప్పై ఒకటి నుండి ఎనిమిదవ అధ్యాయం. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? దేవుడు మన పక్షమున, దైవ సేవకుల పక్షమున దేవుడు ఉన్నాడు అన్నటువంటి నిశ్చయత. విరోధి, విరోధి అంటే రోమాపత్రిక ప్రకారం పదహారవ అధ్యాయము ఇరవై వచనంలో అక్కడ అపవాది, అపవాది విరోధి ఎవడంటే అపవాది. దేవుడు మన పక్షమునుండగా ఇక మనకు విరోధి ఎవరు? ఉంటే వాడన్న ఉండాలి, ఉంటే దేవుడన్నా ఉండాలి. సేవకుల పక్కన భయపడడము లేదు అన్నట్టు. దేవుడు నా పక్షముననున్నాడు, యుద్ధము చేయువాడు ఆయని. ఇప్పుడు మొత్తానికి యుద్ధమే కదా అన్ని వ్యక్తిగత జీవితంలోను, పరిచర్యలోను, పనులలోను క్రైస్తవులకు ఆ విరోధితో యుద్ధము. ఆ యుద్ధములో సేవకులు దేవుడు నా పక్షమున ఉన్నాడు అన్నటువంటి నిశ్చయత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక మనుషులకు మనము భయపడనవసరం లేదు. ఏదో చేస్తారని అన్నటువంటిది మనము భయపడనవసరం లేదు. గనక వింటున్నటువంటి నీవు ఏ శత్రువుతోనైనా శరీర రీతిగా కానీ లేకపోతే ఈ దురాత్మల సమూహములతో కానీ భయపడుతుంటే, నువ్వు క్రీస్తును అంగీకరించావు కాబట్టి, ఆత్మ ద్వారా ముద్ర వేయబడ్డావు కాబట్టి దేవుడు నీ పక్షముననున్నాడు, నీ దగ్గర ఉన్నాడు అన్నటువంటి నిశ్చయతను మనము కలిగి ఉందాము. ఆయన ఆత్మదేవుడై ఉన్నాడు. ఆయన మన హృదయములలో విశ్వాసము ద్వారా స్థిర విశ్వాసం ద్వారా ప్రతిష్ఠించబడ్డాడు.
యేసుక్రీస్తు ఎక్కడ ఉన్నాడంటే నా పక్షమునున్నాడు, నాలో ఉన్నాడు, నేను ఆయనను ధరించుకొని ఉన్నాను. ఆ శత్రువు నుండి, ఆ విరోధి నుండి దేవుడు నన్ను తప్పించగలడు, ఆ శత్రువును ఓడించగలడు అన్నటువంటి నిశ్చయత అపోస్తులకు ఉంది. కాబట్టే వాళ్ళు ప్రాణాలకు కూడా భయపడకుండా, శ్రమలకు భయపడకుండా వాళ్ళు ముందుకు వెళ్ళారు. కనుక సేవకులకు బలము, సేవకులు ఎప్పుడు కూడా దీనంగా, బలహీనంగా, నాకెవరు లేరు, నాకేమి లేదు అన్నట్టుగా ఉండకూడదు. సేవకులు యొక్క బలము వారిలో లేదు, కానీ వారి పక్షమున పోరాడే దేవుని యందు ఉంది. అందుకని నాలుగు ఏడు రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో, మేము మంటి పాత్రలము, ఈ పాత్రలలో మహిమైశ్వర్యమున్నది. ఆ వచనం నాకు చాలా ఇష్టమైనటువంటి వచనం. రెండవ అధ్యాయము నాలుగవ ఆ I'm sorry నాలుగవ అధ్యాయం ఏడవ వచనం, రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక. అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవుని దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు. బలాది ఎంత బలమైనటువంటి సేవకులు వీళ్ళు. ఎట్లా ఎట్లా అయ్యారు మీరు? ఇంత బలము మీకు, ఇంత పరిచర్యలు చేస్తున్నారు, ఎట్లా వచ్చింది మీకు ఇంత బలము? ఇన్నిన్ని గొప్ప కార్యాలు మీరు చేయగలుగుతున్నారు సేవకులారా. ఎట్లా అంటే ఆ బలాధిక్యము మాది కాదు, మేమైతే మంటి పాత్రలము. ఈ మంటి పాత్రలలో ఈ ఐశ్వర్యము, దేవుని యొక్క ఐశ్వర్యము మాకు కలదు. గనుక మాకు విరోధి ఎవడు అంటే మన మన శక్తి సామర్థ్యములతో జయించేటటువంటిది కాదు. గనుక సేవకులు అని పిలువబడేటటువంటి వారు ధైర్యంగా ఉంటారు. కారణం ఏంటంటే వారు నమ్ముతారు, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను కాబట్టి దేవుడు నా పక్షమున నున్నాడు, దేవుని ప్రణాళిక ప్రకారం నేను పిలువబడ్డాను కాబట్టి నాకు విరోధి ఎవడు. ముప్పై ఒకటవ వచనంలో ఎనిమిదవ అధ్యాయము రోమపత్రిక, ఎట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షముండగా మనకు విరోధి ఎవడు? ముప్పై రెండు, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుదీయక మన మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? మన అనే దాంట్లో సేవకుడు ఉన్నాడు. దేవుడు సమస్తమును నా కొరకు అప్పగించాడు. ఎంతగా నా కొరకు చేశాడంటే తన కుమారుణ్ణి నాకు ఇవ్వడానికి ఆయన వెనుదిరగలేదు.
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుదీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? సేవకులు సేవకులకు లాభమేంటి? బహుమానం ఏంటి? ఏంటి ప్రతిఫలం ఏంటి? ఇంత సేవ చేస్తున్నారు మీరు, ఏం ప్రతిఫలం అంటే క్రీస్తుకు అనుగ్రహించినటువంటి ఆ మహిమాయుక్తమైనటువంటి పరలోక విషయాలు, ఆ బహుమానాలు అన్నీ కూడా దేవుడు నాకు కూడా దయచేస్తాడు. ఇది ఆత్మ భాష. సేవకులు ప్రతిఫలం కోరుకుంటారు కదా. సేవకులు నేను ఇంత చేస్తున్నాను, ఇంత సేవ చేస్తున్నాను, మీరు ఏమి ఇవ్వరా? అయితే వాక్యంలో, వాక్య భాషలో, వాక్యానుసారమైనటువంటి సారములో సేవకులు చూడవలసినటువంటి బహుమానము దేవుడు తన కుమారుణ్ణి ఇవ్వడానికి వెనుదిరగలేదు గనుక ఆయనతో పాటు ఆయనకు రావలసినటువంటి మహిమలతో పాటు దేవుడు నాకు కూడా ఇస్తాడు. హల్లెలూయా. ఇది పాయింట్. అది పదిహేడవ అధ్యాయంలో యోహాను సువార్తలో యేసుక్రీస్తు కూడా తండ్రి దగ్గర ప్రార్థన చేస్తాడు. ప్రభా, వీళ్ళందరూ నా మాట విన్నారు, మంచి సేవకులు వీళ్ళందరూ, అయితే మరి ఏం కావాలి వీళ్ళకు, ఏం బహుమానాలు ఇద్దామంటే నువ్వు నాకు ఏది ఇస్తావో వాళ్ళకు కూడా అదే ఇవ్వు. హల్లెలూయా. నాకు ఏది ఇస్తావో అది వారికి కూడా దయచేయము. పునరుద్ధానానికంటే మించినటువంటి బహుమానము సేవకులు ఏం కోరుకోవాలి? తండ్రి ప్రక్కన, క్రీస్తు ప్రక్కన సింహాసనం మీద కూర్చుండినటువంటి ఆ భాగ్యమును మించినటువంటి బహుమానం, వాడబారని జీవ అక్షయమైనటువంటి నిర్మలమైనటువంటి నిత్యత్వము, ఆ కిరీటాలు, ఆ జీవజలాలకు మించినటువంటి బహుమానాల వైపు ఈ సేవకుల యొక్క దృష్టి ఉండాలి, ఉండాలి, ఉండాలి. మొన్న ఒక ఆయన అంటాడు, పాస్టర్ గారు మీరు ఇక్కడ ప్రసంగం చేస్తున్నారు, మీకు ఎంత ఇస్తారంట. ఏంటి ఆ భాష అంటే మనం చేసేది ఏదో ఇవ్వడానికా? ఇస్తే ఇచ్చుకోక, కానీ మనం మన ఆలోచన, మన ఉద్దేశములు, మన బహుమానము శరీరరీతిగా నూటికి నూరు శాతము మత్తయి ఆరు ముప్పై మూడు ప్రకారము నువ్వు అడగకపోయినా నీ అవసరాలు తీర్చేది దేవుడు, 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 దేవుడు.
అంత మంచి దేవుడు మనకున్నాడు. నువ్వు దానికి సపరేట్గా అడగని అవసరం లేదు. ప్రభా భోజనం లేదు, బట్టలు లేవు, ఇల్లు లేదు, అడగని అవసరం లేదు. ఎందుకంటే మనం ఆయన రాజ్యాన్ని నీతిని వెతుకుచున్నాం కదా, ఆయన మార్గం నడవడానికి ఎస్ అన్నాం కదా. కనుక ఆయనతో పాటు మనకు సమస్తమును ఆయన అనుగ్రహించు. ముప్పై మూడు రోమా ఎనిమిది ముప్పై మూడు మన యొక్క అంశం ఏమిటంటే సేవకులకు దేవునికి మధ్య ఉన్న సంబంధం. దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతుడుగా తీర్చువాడు దే తీర్చువాడు దేవుడే. దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువారు లేరు. సేవకులను దేవుడు ఏర్పాటు చేసుకో చేసుకున్నాడు, పిలిచాడు. ఇక వారి మీద నేరము మోపువారు ఎవరు కూడా లేదు. మనం భయపడిన అవసరం లేదు. శరీర రీతిగా మనం నిలబడితే మన మీద చాలా మంది నేరాలు మోపుతుంటారు, కానీ తీర్పు తీర్చేవాడు ఆయననే. ఇప్పుడు కోర్టులో ఆ జడ్జి ఉంటారు, మనం అక్కడ నిలబడి ఉంటాము. ఎంతోమంది మన మీద చెప్తుంటారు, అవి ఇవి చెప్తుంటారు. అప్పుడు ఈ జడ్జి ఏమంటాడంటే, నేనే ఆయనను పిలిచిన, నేనే ఆయనని ఏర్పాటు చేసుకున్నా, మీరు ఎన్ని చెప్పినా నేను వినను, నా నిర్ణయమే ఫైనల్. గనక మన మీద ఫిర్యాదు చేయువాడు ఎవడు? మన మీద నేరము మోపువాడు ఎవడు? మూడవ అధ్యాయం జెకర్యా గ్రంథంలో ఒక ఒక సేవకుడు ఉంటాడు అక్కడ, ఆయన పేరు యెహోషువ. ఈ యెహోషువకు పాత బట్టలు, మలిన బట్టలు వేసుకొని ఉంటాడు. వస్తాడు, అప్పుడు అపవాదిస్తాడు, అప్పుడు నేరం మోపుతాడు. చూసిన వారిని సేవకుడు ఎన్ని తప్పులు చేశాడు చూడు, ఆయన బట్టలు చూడు. అప్పుడు దేవుడు అంటాడు, సరే ఇప్పుడు ఆ బట్టలు తీసేయండి, తీసేసి తెల్లని వస్త్రము ధరింపచేయండి, తెల్లని వస్త్రాలు ధరింపచేయండి, ఆయన తల మీద మంచి తెల్లని తలపాగా పెట్టండి, నేను వారిని శుద్ధి చేస్తాను. ఇదిగో ఫలానా వ్యక్తి, ఆ సేవకురాలు, ఆ సేవకుడు ఇట్లా తప్పు చేస్తున్నాడు అని అపవాది పోయి నేరం మోపి ఫిర్యాదు చేసిన అనుకో, అట్లనా అయితే నేను నా రక్తంలో వాళ్ళని గడుగుతా, నేను పిలుచుకున్న వాళ్ళని, వారి పాత బట్టలు తీసేసి తెల్లని వస్త్రాలను ధరింప చేస్తాను. కనుక సేవకులు ఏ విధంగా దేవునికి సంబంధం కలిగి ఉన్నారో అట్టి సంబంధము మనం కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు సేవకులు, సేవ చేస్తున్నటువంటి వారు అట్టి సంబంధం మనం కలిగి ఉండాలని, వాక్యానుసారమైనటువంటి సంబంధం మనం కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన. జీవం గల తండ్రి, మమ్మల్ని చూస్తున్నా, మా హృదయాంతరంగం ఎరిగినటువంటి వాడు ప్రభా, అయా సేవకులకు నాయన నీకు మధ్య ఉన్న సంబంధంలో ఉన్నటువంటి అనేక లోతైనటువంటి విషయాలు మేము ఒక్కొక్కటిగా నాయన నేర్చుకొని అనుభవపూర్వకంగా నాయన దాని ప్రకారం జీవించుటకు సహాయం చేయమని ఏసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడైయుండును గాక. ఆమెన్. దేవుడు మనం దీవించు.